Palamaner పట్టణంలోని గాండ్ల అభ్యుదయ సంఘం వారు ఐదవ వార్షికోత్సవం సందర్భంగా పట్టణంలోని ఎంవీసీ ఫంక్షన్ హాల్ నందు 2024 క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మాజీ విలేకరి అయిన స్వర్గీయ మోహన్ శెట్టి గాండ్ల సంఘం ఏర్పాటు చేయాలని గాండ్ల కులస్తులను కోరగా చాలామంది సుముఖత వ్యక్తం చేశారని, ఆయన పట్టు వీడకుండా పదే పదే వారిని కలిసి 5 సంవత్సరాల క్రితం గాండ్ల అభ్యుదయ సంఘంను ఏర్పాటు చేశారని, ఆయన కృషితో ఈనాడు గాండ్ల కులస్తులు ఒక్కటిగా చేరారని, ఈ కులంలోని పేదవారికి సహాయ సహకారాలు అందిస్తామని, ఇంకా ఈ సంఘంను అభివృద్ధి దిశగా తీసుకువెళ్తామని తెలిపారు.
మీరేం అనుకోకండి. మనం ఈ యూనిటీలో మనం అందరూ కలిసిమెలిసి అందరూ ఈ సభ్యులందరూ మన గాండ్ల అభ్యుదయ సంఘ సభ్యులందరికీ.
ఇక్కడ ఈ కార్యక్రమానికి కాస్త దూరంగా ఉన్నాను మన సంఘ కార్యక్రమానికి. కాబట్టి ఈరోజు ప్రముఖులందరూ మన సంఘ కార్యక్రమాల్లో పాల్గొనడానికి వచ్చారు. మన పలమనేరులో మీకు అందరికీ తెలిసిన మాట, మన అభ్యుదయ గాండ్ల సంఘం మన మోహన్ గారు ఏర్పాటు చేసినప్పటి నుంచి వెనక స్టేజ్ కాకుండా, కార్యక్రమాల్లో కాకుండా వెనక ఉండి ప్రోత్సహించి దీంట్లో యాక్టివ్ ఉన్నాము. సంఘంలో ముందు వచ్చి డయాస్ ఉండడం, ఈ మీటింగ్లో మాట్లాడడం లాంటివి చేయలేదని సంఘ ప్రారంభంలో కానీ సంఘ నిర్వహణలో కానీ అన్ని కోరుతున్నాం. ఆయన తప్పినా విలేకరిగా ఉండి నేను మేనేజర్గా పనిచేసినప్పుడు మోహన్ నాకు బాగా మంచి సంబంధం ఉంది. ఆయన బాగా పనిచేసేవాడు విలేకరిగా. సో అట్లా దాంతో ఈ సంఘ కార్యక్రమాలలో కూడా ఒక విలేకరికి బాగా పనిచేసేవాడు. సో అందరూ నా విన్నపం ఏంటంటే యూనిటీ బాగా ఉంది, మనమందరూ యునైటెడ్గా ఉండాలని నా కోరిక. మన గాండ్లలో అది కొంచెం తక్కువ అని చెప్పుకోవాలి, యూనిటీ తక్కువ మనకి, అది బాగా ఉండాలని. మనం వేరే సంఘాలతో పోల్చుకుంటే వాళ్ళతో లేదు, అది ఏ సంఘమైనా కానీ వాళ్ళకన్నా మనం కొంచెం వీక్గా ఉంటాం, లేదంటే వెనకడుగులో ఉంటాము. అట్లా కాకుండా మనం అందరూ యూనిటీగా ఉండి మన కులానికి కావాల్సిన భద్రత ఏర్పాటు సౌకర్యాలు చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇక ముందట నేను కూడా యాక్టివ్గా ఉండి మీ అందరికీ కావాల్సిన కార్యక్రమం.
ఇట్లాంటి కార్యక్రమాలు ప్రారంభించడానికి పునాది వేసినటువంటి మన మోహన్ సార్ లేని లోటు మనకి చాలా తీరింది. ఆయన మనం ఎవరూ చేయలేని కార్యక్రమాలు ఆయన ముందుండి చేస్తా ఉన్నాడు. ఆయన ఆధ్వర్యంలోనే వీకోటలో ఒక మన కుల సంఘం సమావేశం ఏర్పాటు చేసింటే రాష్ట్ర నలుమూల నుంచి కూడా మన కుల పెద్దలు వచ్చి బ్రహ్మాండంగా దిగ్విజయంగా చేసినాము. అట్లాంటి మళ్ళీ చేసుకోవాలంటే ఆయన మళ్ళీ గుర్తుకొస్తాడు. కాబట్టి మన పెద్దలు చెప్పినారు, మన కులంలో కాస్త ఐకమత్యం తక్కువ ఉందని. అది వాస్తవమే కూడా. ఎందుకంటే నా వంతు నేను ఎవరైనా కూడా సరే మనవాడంటే ఇతరులు కంటే మనం ముందుండాలా, పిలిస్తే పిలుపు అందితే చాలు మన పరుగుల మీద ఉండాలా అని మా తపన. ప్రతి ఒక్కరు కూడా మన కుల సంఘ అభివృద్ధి కోసం చేదోడు వాదోడుగా ఉండి అట్లే ప్రయాణిస్తే ఎదుటి వారికి కానీ ఏ ప్రభుత్వం కూడా కానీ మన కుల సంఘ అభివృద్ధి కోసం నిధులు ఏర్పాటు చేసడం కానీ మన భద్రత కోసము అన్ని ప్రభుత్వాలు కూడా మనకి సహాయ సహకారాలు అందించేది బాగుంటుంది. దానికి మనం చేయాల్సింది మనం అందరము కలిసికట్టుగా ఒకే ఐకమత్యం, కులం అంటే వాళ్ళు అని ఉదాహరణకు మనము ఇతరుల్ని కూడా పేరు చేసుకోవాల్సి వస్తుంది. ముస్లిమ్స్లో వాళ్ళు ఎన్నైనా ఉంది కానీ వాళ్ళ ఐకమత్యం చూస్తే ఆనందం అవుతుంది. ఎందుకంటే ధనిక పేద అనేది తేడా వాళ్ళలో ఉండదు. నేను కూడా వాళ్ళలో ఎక్కువ ఉంటాను కాబట్టి అట్లాంటి సిద్ధాంతం కన్నా మనం అవలంబిస్తే వాళ్ళకంటే కూడా ముందు వరుసలో మనం ఉంటాం. కాబట్టి పెద్దలు చిన్నలు మనం అందరూ కూడా తారతమ్యం లేకుండా మన కుల అభివృద్ధి కోసం మనము మన సంఘం అని చెప్పేసి ముందుకు పోవాలని కోరుకుంటూ ఈ
ఈరోజు ఇంతమంది మనం చేరినామంటే దీనికి ముఖ్య కారకులు కీర్తిశేషులు ఆర్ మోహన్ గారు. ఎందుకంటే మేము ఆ రోజు సంఘంలో అంతా వచ్చేదానికి మాకు ఇష్టం లేదు, మా పనులంతా ఎక్కువ ఉంటాయి, మా వల్ల కాదు అంటే. అట్లా కాదు, మీలాంటి వాళ్ళు రావాలా, యూత్ రావాలా, మనోళ్ళతో అందరితో కలల్లా, మన కుటుంబము మనమే కాదు 10 కుటుంబాలు కలిసి చేరితేనే ఒక సంఘము, ఒక సర్వీసు ఇట్లాంటివన్నీ బాగుంటాయని చెప్పి ఆయన చాటి చెప్పినాడు. ఆయన చెప్పిన మాటల్లోనే అడుగుజాడల్లోనే మేము నడుచుకుంటూ వచ్చినాము. ఈరోజు ఆయన లేరు, లేకపోయినా ఆయన ఆత్మ ఈ సభను చూసి శాంతిస్తుందని అనుకుంటున్నాను. కానీ ఏ ఒక్క విషయానికి కూడా కానీ మేము మీ దగ్గర వస్తే మీరు మాకు సకలము మాకు కోఆపరేషన్ చేసినారు. ఆ కోఆపరేషన్ని మేము కూడా కాపాడుకుంటూ వస్తున్నాము. ఇదే విధంగా ఇంకా ఎన్నో కార్యక్రమాలు కూడా మీరు మాకు ఆదరించి మోహనన్న ఉన్నప్పుడు ఎట్లా జరిపిస్తున్నాము, అదే విధంగా ఇంకా జరగబో కాలంలో కూడా కార్యక్రమాలు జరుపుకుంటూ పోతామని మిమ్మల్ని నేను కోరుకుంటున్నాను. కానీ మీరు మాకు ఇచ్చిన ఈ ఆదరణ, దీనికి మేము ఇంకా సర్వీస్ చేయాలని పోతామే కానీ మేము ఇంకా ఇతరులతో మన వల్ల కాదు అని అనిపించలేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరి ఇంటి దగ్గరికి పోయి ప్రతి ఒక్కరితో మాట్లాడినా అంత రెస్పెక్ట్గా మనకు మీరు ఇచ్చే సహాయ సహకారాన్ని చూస్తే మాకు ఇంకా చేయాలని అనిపిస్తుంది. అదేవిధంగా చిత్తూరులో మనం పోయినాము, రెడ్డి కులస్తులు, కమ్మ కులస్తులు, ఇట్లా రకరకాలుగా వాళ్ళు మీటింగ్లు ఇవన్నీ పెడతాను. కానీ మన గాండ్ల కులస్తులు కూడా పోయిన నెలలో మీటింగ్ పెట్టినారు రూపేష్ గారు, చాలా అద్భుతంగా జరిగింది. మేమే ఆశ్చర్యపోయినాం, మన గాండ్లో ఇంతమంది ఉంటారా అని చెప్పి మేమే ఆశ్చర్యపోయాం. ఆ విధంగా చేసినారు. కాబట్టి ఇక్కడ కూడా మన ఊర్లో కూడా మనం కూడా ఈ విధంగా ఏదైనా ఒక కార్యక్రమం పెట్టుకొని ఇంకా మన వాళ్ళందరూ బాగా కలిసి, ఇప్పుడు మనమందరూ కలిస్తే మన వాళ్ళు ఎవరు ఏమైనా తెలుస్తుంది. ఈ జనరేషన్కి మన కులం తప్పితే మన మనుషులు తెలియదు. మనమందరం పెద్దోళ్ళు కలిస్తే మన పిల్లలు కూడా కలుస్తారు. కనీసం మన పిల్లలు కలగకపోయినా ఇప్పుడంతా పిల్లలంతా సాఫ్ట్వేర్ బయట ఉన్నారు. కనీసం నేను ఈ మీటింగ్ జరిగింది, ఈ విధంగా మనం కలిసినాము, వీళ్ళు మనోళ్ళనైనా వీళ్ళు మనోళ్ళ అని తెలుస్తుంది. కాబట్టి ఇలాంటి ప్రోగ్రాం ఇంకా జరిపిస్తాము. మీ యొక్క సహకారాలు ఎప్పుడూ మాకు ఉండాలని పేరు పేరున మిమ్మల్ని కోరుకుంటున్నాము.
కాలంలో చిత్తూరులో మన గాండ్ల కులం తరఫున జిల్లా హెడ్ క్వార్టర్లో ఒక కార్తీక వన మహోత్సవం లాగా తక్కువ వ్యవధిలో చేసుకోవడం జరిగింది. చాలా బాగా సక్సెస్ అయింది. సుమారు 3000 మందికి పైన వచ్చారు. దాంట్లో కొంతమంది మన వాళ్ళు పలమనేరు కూడా అందరూ కలవడం జరిగింది. అక్కడ మన జిల్లా అధ్యక్షుడు కూడా ఆయన కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉన్నాడు. మన కులస్తులందరినీ కలవాలా అన్ని. ఇప్పుడు 7 నియోజకవర్గాలు వస్తుంది. ఈ 7 నియోజకవర్గాల నుంచి ప్రతి మండలంలో కమిటీ వేయాలా, ఆ తర్వాత మండలంలో ఉండేటువంటి కమిటీ ద్వారా జిల్లా వ్యాప్తంగా కలిపి ఇక్కడ ఒక చిత్తూరు హెడ్ క్వార్టర్లోనే కాకుండా నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో ఒక మీటింగ్ పెడదామనేసి ఆయన సలహా చెప్పడం జరిగింది. అంతలో సమయాభావం కొంచెం కొన్ని కారణాల వల్ల ఇప్పుడు మేము ఈ మీటింగ్ అయిన తర్వాత ఆయన కలవలేకపోయినాం 17 తర్వాత. ఇక మీద దానికి ఒక ప్రణాళిక రూపొందించాలా, గతంలో ఆ మీటింగ్ అప్పుడే మేము కొన్ని మండలాలు తిరగాలనుకుంటే కానీ టైం తక్కువ, తిరగలేకపోయినా. కానీ ఆయన తిరిగినాడు. భూపేష్ గోపీనాథ్ మాత్రం తిరిగినాడు కొన్ని చోట్ల. బాగా సభ సక్సెస్ అయింది. రెండోది, నాకు తెలిసి మన జిల్లాలో మన గాండ్ల కులస్తులు అంత ఎక్కువ సంఖ్యలో అక్కడ పాల్గొని అంత పెద్ద సభ జరిగిందని చాలా సంతోషము. రెండోది, అక్కడ సౌకర్యాలు కూడా చాలా ఏమాత్రం మన కులస్తులకు ఏమాత్రం ఇబ్బంది లేకుండా బాగా ఆయన ఏర్పాటు చేశారు. ఇక మీద జరగబోయేటువంటి కార్యక్రమాలు అందరూ ఐక్యతగా అన్ని మండలాల నుంచి కవర్ చేసేట్టుగా ప్రతి ఒక్క నియోజకవర్గంలోనూ మొట్టమొదటిసారి మన పలమనేరు పెట్టాలని అడిగినాం. ఆయన మన అందరితో కలిసి మాట్లాడి ఒక నిర్ణయం తీసుకుంటామన్నాము. దానికి అందరూ మీ సహకారం అందించాలని కోరుకుంటూ ఈ అవకాశం.